ఓం శ్రీ గురుభ్యో నమః. వారం వర్జం ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. స్వాతంత్ర దినోత్సవం, శ్రీకృష్ణాష్టమి. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, శ్రావణమాసం, దక్షిణాయనం, వర్ష ఋతువు, కృష్ణపక్షం. సప్తమి రాత్రి పదకొండు గంటల యాభై నిమిషాల వరకు. నక్షత్రం అశ్విని ఉదయం ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. వర్జ్యం సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి ఆరు గంటల ఆరు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల వరకు. మరలా మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. ద్వాదశ రాసుల వారు. ద్వాదశ రాశులు. మేషరాశి ఉద్యోగాలలో ప్రోత్సాహకరంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలలో అభివృద్ధి సాధిస్తారు. వృషభ రాశి రాజకీయ పారిశ్రామిక రంగాలలోని వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. మిథున రాశి ఆకస్మిక ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. దూర ప్రాంతాల నుండి శుభవార్తలు అందుకుంటారు. కర్కాటక రాశి బంధువులు సోదరులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. వస్తు సేకరణ. సింహరాశి మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. ఆర్థిక పరిస్థితి ప్రోత్సాహకరంగా ఉంటుంది. కన్యారాశి నూతన పెట్టుబడులకు తగిన ఫలితం దక్కుతుంది. ఆస్తి విషయంలో ఒప్పందాలు కుదురుతాయి. తులారాశి ఉద్యోగులకు పదోన్నతులు పొందుతారు. నూతన కాంట్రాక్టులు దక్కుతాయి. వృశ్చిక రాశి రాజకీయ కళారంగాలలోని వారికి విదేశీ పర్యటన యోగం. ధనస్సు రాశి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. బంధువుల నుండి శుభవార్తలు అందుకుంటారు. మకర రాశి సంఘ సేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. ఆభరణాలు కొనుగోలు చేస్తారు. కుంభరాశి నూతన కార్యక్రమాలు చేపట్టి విజయవంతంగా పూర్తి చేస్తారు. వాహనయోగం. మీనరాశి సంఘ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. నమస్కారం.